పదో తరగతి వరకు చదువు ఊళ్ళోనే. పై చదువులు చదవాలంటే నియోజకవర్గ కేంద్రానికో లేదా జిల్లా కేంద్రానికో వెళ్ళాలి. అలా వెళ్లాలంటే రవాణా సౌకర్యం ఉండాలి. కానీ ఆ గ్రామానికి బస్సు రాదు. ఆటోకు వెళ్లాలంటే రోజుకు 60 నుంచి 70 రూపాయల ఖర్చు. ఆ భారాన్ని మోయలేక పిల్లల్ని చదువు మాన్పించేస్తున్న తల్లిదండ్రులు. రెక్కాడితే కాని డొక్కాడని కుటుంబాల్లో పుట్టిన ఆ గ్రామంలోని విద్యార్థుల సమస్యలపై కథనం.
మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల మండలం వల్లూరు, ఉదండపూర్ గ్రామాలు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మిస్తున్న ఉదండపూర్ జలాశయం కింద ముంపునకు గురయ్యాయి. ముంపు గ్రామాలు కావడంతో ఆ మార్గంలో ప్రయాణించే బస్సు రద్దయింది. ఆటోలో వెళ్లాలంటే నెలకు 2 నుంచి 3 వేల రూపాయలు ఖర్చవుతోంది. ఈ భారాన్ని మోయలేక కొందరు తల్లిదండ్రులు పిల్లల్ని చదువులు మాన్పించేస్తున్నారని విద్యార్థులు చెబుతున్నారు.
మేము డైలీ కాలేజ్కి పోయడానికే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మా రోడ్లు బాగాలేవు, ఆటోలో పోతుంటే మాకు చాలా గుంతలు, బ్యాక్ పెయిన్స్ వస్తున్నాయి. రోజు 100 రూపాయలు ఆటో ఛార్జీలకి పోతున్నాయి. అందుకోసం ఎవరు బయటికి గిట్ల వెళ్తలేరు. చాలా మంది బండ్లపైనే వెళ్తున్నారు. కూలి పనులకు దానిలోకి దీనిలోకే పంపిస్తారు లేడీస్ని. చాలా మంది బంద్ అయ్యారు. కాలేజ్ గిట్ల చదువుకోవడానికి ఇట్లా ఎవరిని పంపిస్తలేరు. బస్ పాస్ తోటి చాలా ఈజీగా మేము కాలేజ్కి పోయి వస్తాము. మాకు బస్ కావాలి.
గుంతలు ఉండడం వల్ల ఎవరికి జర్నీ చేయాలన్న ఫీలింగ్ కూడా లేదు. ఆల్మోస్ట్ కాలేజ్కి పంపించాలంటేనే చాలా భయపడుతున్నారు పేరెంట్స్కి. ఇట్లా వీళ్ళు చదువుకుంటారు బాగుపడతారన్న ఉద్దేశం కంటే వాళ్ళ జర్నీ గురించే చాలామంది ఆలోచించాల్సి వస్తుంది. మాకు ప్రైమరీ సెక్షన్స్ వరకు ఇక్కడైతే ఓకే. నెక్స్ట్ తర్వాత అప్కమింగ్ ఎడ్యుకేషన్స్ అన్నీ జడ్చర్ల ఇంకా మహబూబ్ నగర్ కాబట్టి బస్ ఫెసిలిటీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అని మేము ఫీల్ అవుతున్నాం. సో మాకు చాలా ఇన్కన్వీనియంట్ ఉంది కాలేజెస్కి గురించి.
మా వాళ్ళు చేసిన కష్టం మొత్తం సగం సగం ఆటోకే పెట్టడం వస్తుంది. కరోనా స్టార్ట్ అయినప్పటి నుంచి బస్సులు బంద్ అయినాయి సార్. ఆటోలకే పోతారు సార్. ఆటోలో పోయేటప్పుడు ఒకసారి ఆటోలు దొరుకుతాయి, దొరకవు. ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కూడా ఆటోలు ఉండవు. ఒకవేళ ఆటో లేనప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. బస్సు ఉంటే అనుకో, ఈ టైంకి బస్సు ఉంటుంది, ఆ టైం వాళ్ళకి వస్తారు. అట్లా బస్సు లేక ఇబ్బంది అవుతుంది. అధికారులు దయచేసి మా ఊరికి బస్సు వేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఆటోల్లో ప్రయాణమైనా సురక్షితంగా ఉందా అంటే అదీ లేదు. ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా టిప్పర్లు, లారీల్లాంటి భారీ వాహనాలు తిరగడంతో ఆ రెండు గ్రామాలకు వెళ్లే రోడ్డు దారుణంగా ధ్వంసమైంది. మొత్తం నిండితేనే ఆటో ఊళ్ళో నుంచి బయలుదేరుతుంది. తిరిగి గ్రామాలకు వచ్చేటప్పుడు సైతం అదే తంతు. ఇదంతా ఒక ఎత్తైతే రోడ్లు సరిగ్గా లేకపోవడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని గ్రామస్తులు వాపోతున్నారు.
అయితే విద్యార్థులకు ఇక్కడ ఇబ్బంది ఏం జరుగుతుందంటే రావడానికి రవాణా సౌకర్యం లేదు. వీళ్ళు తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు చదువు మాన్పించి వేరే పనులకు పంపిస్తున్నారు. వాళ్ళకు 10thతోనే ఆగిపోతున్నారు వాళ్ళంతా. ప్రైవేట్ ఆటోల వాళ్ళకి ఏమైందంటే వాళ్ళకి డిమాండ్ ఎక్కువైపోయింది. ఇప్పుడు వాళ్ళు ఏం రీజన్ చెప్తారు, ఇక్కడ రోడ్ బాగలేదు కాబట్టి పోవడానికి రావడానికి తక్కువ మంది వెళ్తున్నారు అని రేట్లు పెంచేస్తుంటారు వాళ్ళు. ఇక్కడ ఉన్న 10 కిలోమీటర్ రోజుకి 100 రూపాయలు పిల్లల కోసం పెట్టాలంటే పెట్టలేని స్థితిలో తల్లిదండ్రులు ఉంటారు.
కాలేజ్ పిల్లలు నెలకు ఆటోలకు 2000 ఫీజు కట్టి పోతున్నారు. అది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే పొలాలు లేవు కదా. పొలాలు ఉంటే మాకు పంటలు చేసుకొని ఆర్థిక పరిస్థితి బాగుంటుండే. పొలాలు పోయినాయి, ఊరు పోయింది. ఈ ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది ఏదైనా కూడా. వర్షాకాలంలో మరీ మాకు ఇక్కడ నుంచి జడ్చర్ల పోవాలంటే పూరా కరిగెట్లాగానే అవుతుంది రోడ్డు మొత్తము.
ఆటోలు దిగబడతాయి, బైకులు దిగబడతాయి, కింద పడుతున్నారు. చాలా పరిస్థితి ఘోరంగా ఉంది.
ఇటీవల తమ గ్రామాలకు బస్సు నడపాలని గ్రామస్తులు ఆర్టీసీ అధికారులకు విజ్ఞప్తి చేసినా ఇప్పటికీ బస్సు రాలేదు. రోడ్డు నిర్మాణం పూర్తయితే పునరుద్ధరిస్తామని స్థానిక ప్రజాప్రతినిధులు చెబుతూ వస్తున్నారు. కొద్ది రోజుల్లో కళాశాలలు తెరుచుకోనున్న నేపథ్యంలో ప్రభుత్వం స్పందించి వల్లూరు, ఉదండపూర్ గ్రామాలకు బస్సు పునరుద్ధరించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
జడ్చర్ల కాలేజీకి పోవాలన్నా, మహబూబ్నగర్ కాలేజీలకు పోవాలన్నా ఒక నరకం అనుభవిస్తున్నారు. బస్ కన్వెంట్ లేదు. ఆటోలను పట్టుకొని పోదామంటే ఆటోలు ఏడబడతాయో తెలియదు. ఆడపిల్లల పరిస్థితి ఘోరం అయిపోయింది. ఆడపిల్లలు ఇప్పుడు 10th వరకు వస్తారు, బంద్ చేస్తారు. ఇక ఏదో చిన్నతనంలో పెళ్లిళ్ళు అవి ఇవి ఇక అనేక రకాల వాళ్ళ జీవనం ఆడికే గడిచిపోతుంది. మా పిల్లల భవిష్యత్తు అయితే మొత్తం ఇప్పుడు గవర్నమెంట్ మీదే ఆధారపడి ఉంది.
నెలకి 2000 ఒకరొకరికి, నెలకు 6000 కట్టాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఆటో ఇక్కడ టైంకి వెళ్తలేదు, మళ్ళీ ఇక్కడ గంట 2 గంటలు నిలబడవలసి వస్తుంది. ఆటోలో ఛార్జ్ కూడా ఒక పిల్లలకు 30 రూపాయలు అట్లా తీసుకుంటుర్రు. మాకు బస్ అయితే బాగుండని అనుకుంటున్నాము. స్కూల్కి పోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. మేము పని కూడా పోవాలంటే కూడా పోలేకపోతున్నాం. ఆటోలో పోయి రావాలంటే మాకు పని చేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఆటోలు వాళ్ళు నిండినప్పుడే తీసుకుపోతారు, టైమింగ్ అట్లా ఏం లేకుంటుంది. పని చేసింది అంత అవుతుంది, పోకడ రాకడ అంత అవుతుంది.
రెక్కాడితే గాని డొక్కాడని ఆ కుటుంబాలకు బస్సు సౌకర్యం లేక రవాణా ఖర్చులు భారంగా మారుతున్నాయి. బస్సు సౌకర్యం కల్పిస్తే ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లే కుటుంబాలకు సైతం ఊరట లభించనుంది.